డాక్టర్ చాలా ఖర్చు అవుతుంది అది అవ్వకుండా నువ్వు మెరిట్ లో తెచ్చుకోవచ్చు నువ్వమ్మా పాప డాక్టర్ అంటే ఆ అర్జున్ అందుకే అన్నాను రూ ఈ పిల్లలకి ఎక్కువ ఉంటుంది గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే వాళ్ళు ఫస్ట్ ప్రేయర్ వేసి చది గుర్తుంది అండ్ మా చల్లపల్లి స్కూల్లో కూడా స్కూల్ హ్యాబ్ ప్రేయర్స్ ఏంటో వెళ్తాం వెళ్ళినప్పుడు చూస్తాను వాళ్ళతో పాటు వాళ్ళు సరిగా చెప్తున్నారు హెరిటేజ్ పాల వ్యాపారం కాదు డైరీ ప్రోడక్ట్స్ అని ఎవరు వండుతారుగా ఇది వేరే ఉన్న వండటానికి ఆయా కొట్టడం అట్ల ఉండదు ఎంతమంది अंधाने स्टूडेंट्स टू टू सिक्सटी यार नहीं ना कुछ आता है सॉन्ड इंसेंट इंसेंट हम्म हम्म चेन्नई कावेगा सो अंगशे कदा अंत नीन अंदर इंग्ली चल पड़ी ओपोन या यू हू टाक इन इंग्ली बिकाजमो एव्री वन वेर एवर यू गो दू टू टाक इन इफ यू टाक इन दे वांट यू हेव मीट इच्छ मै मस्टू इंग्लीश मैं ఇది వేస్ట్ చేయకూడదు కదా ఒప్పుకోరా వేస్ట్ చేస్తే వేస్ట్ చేయకూడదు అన్నం అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే భోజనాలు కార్లో ఉన్నా In special

ఎప్పుడు నుంచి ఫుడ్ ఇట్లా బాగుందమ్మా ఫుడ్ డైలీ ఎగ్ ఎగ్ పెడతారా